ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ చూడగానే ఈ సాయి చేతిని తాకి నీ బాధను క్షణంలో మటుమాయం చేసుకునే విధంగా మంచి శుభవార్త తెచ్చాను వీనంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి మరికొంతమంది సాయి బంధువులకు మన వీడియోను షేర్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఒక మంచి సంతోషకరమైనటువంటి వార్తను చెబుతాను. క్షణంలోనే నీ మనసులో నీవు అనుభవిస్తున్నటువంటి మా ఆ బాధ అంతా కూడా నీ నుండి దూరం అయిపోతుందని బాబాగారు అంటున్నారు. మరి ఆ సందేశం ఏమిటనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. నువ్వు కష్టపడి చేస్తున్నటువంటి పని కానీ, నీ మనసులో నీవు బాధపడుతూ ఉన్నటువంటి సమస్యలకు ఒక గొప్ప పరిష్కారం కానీ ఏదీ కూడా నీకు దొరకడం లేదని చాలా బాధగా ఉంది కదూ. నీవు నీ యొక్క స్వప్రయోజనాల కోసం ఈ పనిని కూడా ఎంచుకోలేదు. నీ కుటుంబానికి సహాయంగా ఉండి కుటుంబానికి ఎంతో కొంత మేలు జరిగేటటువంటి పరిస్థితిని తీసుకురావాలని నీవు ఒక మంచి పనిని ఎంచుకున్నావు. నీవు చేస్తున్నది మంచి పనే, కానీ ఆ మంచి అన్నది నమ్మకం కలిగించుకోవడానికి సమయం అయితే పడుతుంది. చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళలేదు కదా. అందువలన నీవేమీ కూడా నిరాశ చెందవలసిన అవసరం లేదు. మంచి ప్రజలలోకి చేరడానికి సమయం అయితే పట్టొచ్చేమో కానీ అది వారి మనసులో సుస్థిరంగా స్థానాన్ని సంపాదించుకుంటుంది. చెడు అనేది ఎంత త్వరగా వెళుతుందో అంతే త్వరగా ముగిసిపోతుంది. కాబట్టి నీవు త్వరగానే నీకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటటువంటి అద్భుతమైనటువంటి సమయం రాబోతుంది. ఆలస్యం అవుతుందని ఏమీ కూడా బాధపడవద్దు. నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. నీవు ప్రతిరోజు కూడా ఈ విషయం వలన దుఃఖిస్తూ ఉంటున్నావు. ఎంతో కన్నీరును వృధా చేస్తూ ఉన్నావు. చూడు బిడ్డ, నీవు విలువైనటువంటి కన్నీటిని వృధా చేయవద్దు. కన్నీరు కార్చేటటువంటి పరిస్థితి నీకు ఇక ఎప్పుడూ రానివ్వను. ఏ పనికైనా సరే విజయం తోడవడానికి నేను నీకు సహాయపడతాను. ఇది నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. నీవు అపజయం పాలైపోతానేమోనని ఎప్పుడూ కూడా భయపడవద్దు. నేను ఉండగా నీకెందుకమ్మా భయం? నలుగురిలోనూ నిన్ను ఉన్నతంగా నిలబెట్టేటటువంటి బాధ్యత నీ సాయిది. నీవు ఏ ప్రయోజనం కోసమైతే ఒక మంచి పనిని మొదలుపెట్టావో ఆ ప్రయోజనం అతి త్వరలోనే పొందుతావు.
నీవు అనుకున్న విధంగానే నీ కుటుంబానికి నీవు అన్ని విధాలుగా తోడుగా ఉంటావు. నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి నీ కుటుంబం నిన్ను తప్పకుండా అభినందిస్తుంది. పట్టు వదలకుండా నీవు ఇన్ని రోజులు విజయం కోసమే తపిస్తూ ఉన్నావు కాబట్టి ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే నీలో ఉన్నటువంటి ఆ కొంచెం కూడా అసహనాన్ని బయటకు పంపించేయి. ఎప్పుడూ కూడా ధైర్యంతో ఉండు. నీవు అనుకున్నది సాధించలేము అనేటటువంటి భయంతో, బాధతో కన్నీటిని వృధా చేయవద్దు. ఏ పని మీద మనసు పెట్టలేకపోతున్నావు. దేనికైనా కానీ సమయం, సందర్భం అనేది ఉంటుంది కదా. ఏ సమయం ఇప్పుడు ఆరంభమైందో నీకు కూడా బాగా అర్థమవుతుంది. అందువలన నీ విజయాన్ని ఒక స్థాయిలోకి చేర్చబోతున్నాను. అది ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళి నీవు ఏదైతే కోరుకున్నావో, కలలు కంటూ ఉన్నావో అవన్నీ కూడా నీకు లభించేలా చేస్తున్నాను. ఇంకెప్పుడూ కూడా అపనమ్మకంతో దుఃఖించవద్దు. నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదన చెందుతుంది. నీకు నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా విజయవంతమై నీ మనసుకు, నీ కుటుంబానికి ఆనందం కలిగించేలా చేస్తాయి. ఈ శుభవార్తను నీవు ఒకటి రెండు సంవత్సరాలు కాదు, కొన్ని సంవత్సరాలుగా వినాలి అని ఎదురు చూస్తూ ఉన్నావు. మరి ఆ శుభవార్త నీకు చేరాలి అని అంటే నీవు కూడా కాస్త ఎదురు చూడవలసినటువంటి అవసరం ఉంది. నీవు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నావు కాబట్టి నిన్ను చూస్తూ నీకు ఉన్నటువంటి బాధలను, నీ సమస్యలను అన్నీ అర్థం చేసుకున్నటువంటి నీ తండ్రిలాగా తప్పకుండా నీకు కలగవలసినటువంటి లాభాన్ని, నీకు అందేటటువంటి మార్గాన్ని ఏర్పరచబోతున్నాను. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక గొప్ప శుభవార్త అందివ్వబోతున్నాను. గత కొంతకాలంగా నీకు ఉన్నటువంటి ఆర్థిక బాధలు కూడా మెరుగుపడబోతున్నాయి. ఆ బాధలు తొలగించుకోవడానికి నీవు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం అన్నీ కూడా ఫలించి నీకు ఏ అయితే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా తీర్చేటటువంటి మంచి ఫలితం దక్కబోతుంది. కేవలం అందుకోసమే నీకు ఈ శుభవార్త తీసుకుని వచ్చాను. నీవు అనుభవిస్తూ ఉన్నటువంటి బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలాన్ని పుంజుకుంటారు. మొదటగా అయితే నీకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిస్తాను. ఎవరికైతే నీవు బాకీ పడి ఉన్నావో వారికి తిరిగి ఇవ్వలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ నీవు నీ కుటుంబం ఎన్ని రకాల బాధలు అనుభవిస్తున్నారో నేను అన్నీ చూస్తూ ఉన్నాను. కాబట్టి వారి సొమ్ము వారికి చెల్లించడానికి ఈ రోజు నుండే నీకు ధనం లభించబోతుంది. కొద్ది రోజుల్లోనే నీకు ఉన్నటువంటి రుణభారం మొత్తం కూడా తొలగిపోబోతుంది. ఆ తరువాత నీవు కోరుకున్నటువంటి సౌకర్యాలు అన్నీ ఏర్పరచుకోవడానికి ఒక గొప్ప అవకాశం లభిస్తుంది.
నీకున్నటువంటి రుణబాధలు తొలగిపోవడం వలన చాలా ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి నీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరబోతున్నాయి. నీ సమస్యలన్నీ కూడా నీ నుండి పారిపోబోతున్నాయి. నీవు కోరుకున్న విధంగా నీ సమస్యలు తొలగిపోవడానికి అవసరమైనటువంటి ధనాన్ని నీవు చేస్తున్నటువంటి పనిలో సంపాదించడానికి ఒక గొప్ప వీలును కల్పిస్తాను. మరి నీవు నాకు ఒక మాట ఇచ్చినట్లుగా అందులో కొద్ది భాగాన్ని పేదవారికి సహాయార్థం ఉపయోగిస్తావా? నీవు తప్పకుండా చేయగలవు. నీపై నాకు ఆ నమ్మకం ఉంది. సంకల్పం గొప్పగా ఉంటే అవలీలగా విజయాన్ని సాధించవచ్చు. నిరాశను, నిస్పృహలు నీ విజయానికి అడ్డుగోడలుగా ఉంటున్నాయి. కాబట్టి వాటిని మాత్రం ఎప్పటికీ కూడా నీ దరికి చేరనివ్వవద్దు. అనుకున్న పనులు సత్వరమే జరగాలి అంటే వీలు కుదిరినంతలో ప్రతి గురువారం కానీ, నీకు వీలైనటువంటి గురువారం కానీ శనగలతో దండను గూర్చి నాకు సమర్పించు. అలా కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటే నీకు ఉన్నటువంటి చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి. అయితే నీవిలా కూడా అడగవచ్చు, బాబా మేము ధనహీనులమైతే అయినంత మాత్రాన మాకు ఇంతగా అవమానములు అనుభవిస్తూ కనీసం మేము కోరుకున్నటువంటి చిన్న చిన్న ఆనందానికి కూడా నోచుకునేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి మాకు ఎందుకు కల్పించావు బాబా? మాకు డబ్బు లేకపోవడమే మాకు ఉన్నటువంటి లోపమా అని నీవు ఎన్నోసార్లు బాధపడి నా ముందు కన్నీరు కార్చావు. నీకొక చిన్న విషయం చెప్పాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా పేదవారి వద్దనే నిత్యం ఉంటాడు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి సమస్యలు, వారు పడుతున్నటువంటి బాధలు అన్నీ కూడా స్వయంగా ఆయన చూస్తూ వారికి కావలసినటువంటి ప్రతి సౌకర్యం ఏదో ఒక విధంగా ఏర్పరిచేలా వారికి తోడుగా, ధైర్యంగా, అండగా ఉంటాడు. నీ మనసులో ఎల్లప్పుడూ కూడా నేను నిన్ను కాపాడుతానని, కాపాడుతూ ఉన్నానని నీవు నమ్ముతూ ఉన్నప్పుడు నేను మరి నీ చేతిని ఏ విధంగా వదిలిపెడతాను చెప్పు? సదా నీతోనే ఉంటూ నీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా నా సమస్యగా స్వీకరించి భారాన్ని నాపై మోపి నీవు సుస్థిరంగా సంతోషంగా ఉండడం నేర్చుకో. అప్పుడే నీకున్నటువంటి సకల సమస్యలు తొలగించేటటువంటి ఒక గొప్ప పరిష్కారం నీ ముందే నీ సాయి ఉంచుతాడు. సంతోషంగా ఉండని ఈరోజు బాబాగారు మనకు ధైర్యం చెప్పేటటువంటి మాటలను ఒక గొప్ప సందేశం ద్వారా తెలియజేశారు. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.